అందరికీ నమస్కారం. డ్రై ఫ్రూట్స్ లడ్డూస్ అండి. మనము డ్రై ఫ్రూట్స్ ఇంట్లో తినాలంటే నానబెట్టుకొని ఒక్కో రోజు తింటూ ఉంటాం, ఒక్కో రోజు మర్చిపోతూ ఉంటాం కదా. ఇలా లడ్డూలాగా చేసి పెట్టుకుంటే మనము రెగ్యులర్గా కొన్ని రోజుల వరకు ఒక పది పదిహేను రోజులు రోజుకో లడ్డు తింటే సరిపోతుంది. దీనికి మన ఇంట్లో ఉన్న ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్నీ తీసుకోవచ్చు. నా దగ్గర అయితే బాదాము, జీడిపప్పు, ఎండు ఖర్జూరము, అలాగే గోందంటే తుమ్మ జిగురు, పుచ్చపప్పు, కొంచెమే వాల్నట్స్ ఉన్నాయి, నాలుగు ఇలాచీలు ఫ్లేవర్ కోసము, అలాగే బెల్లము, నెయ్యి. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ వంద వంద గ్రాములు తీసుకున్నానండి నేను. బెల్లము పావు కిలో తీసుకున్నాను. వీటన్నిటిని బాగా కలర్ వచ్చే వరకు వేయించుకోవడం కాదు కానీ కొంచెం సేపు మాత్రమే, అంటే కొంచెం వాటిల్లో ఆ తేమ తగ్గి మనం మిక్సీకి పట్టుకోవడానికి కూడా కరకరలాడితే, అలాగే పచ్చివాసన పోయేటట్టు కొంచెం కొంచెంగా ఒక్కొక్క డ్రై ఫ్రూట్ని అన్నిటిని వేయించుకోవాలి. దీంట్లో ఇంతేనండి పని, మిగిలింది పాకం పట్టడం కానీ అట్లాంటిది ఏమీ లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీటన్నింటినీ కొంచెం కొంచెంగా వేపుకొని ఇది గోందును కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెం నెయ్యి, డ్రై ఫ్రూట్స్లో కూడా నెయ్యి వేసి చేసుకోవచ్చు. దీంట్లో కొంచెం నెయ్యి వేసి చేసుకుంటే అవి చక్కగా ఉబ్బుతాయి, క్రిస్పీగా తయారవుతాయి. ఇవి వేసుకోవడం వల్ల ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, కొంచెం కరకరలాడుతూ బాగుంటుంది ఇది వేయడం వల్ల. వీటన్నింటినీ చల్లబరుచుకొని వీటిని మిక్సీకి వేసుకోవడమే. వీటన్నింటికి నాకు పావు కిలో బెల్లం సరిపోయింది, ఎందుకంటే అవి అన్నీ కలిపి ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయ్యాయి. దానికి నాకు పావు కిలో సరిపోయింది. వీటిని మిక్సీకి పట్టుకొని ఆ బెల్లము అది కలుపుకొని, మామూలుగానే ముద్ద అవుతుంది మనం ముద్ద చేసుకుంటే, కాకపోతే ఇంకా కొంచెం నెయ్యి కలుపుకుంటే రుచి బలము రెండు కదా, అందుకని కొంచెం నెయ్యి కలుపుకున్నాను. వీటిని మంచిగా కలిపేసి ఉండలు చుట్టుకోవడమే. ఉండలు చుట్టేది కూడా మధ్యలో వీడియో తీసాను అని అనుకున్నాను, అది మిస్ అయింది. వీటిని ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ మనం బయట పెట్టుకున్న, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా మెత్తగా బయట ఉంటే బాగుంటాయి. ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం నెయ్యి కలుపుతాం కాబట్టి గట్టిగా అవుతాయి. వీటిని పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చు. ప్రత్యేకంగా పెద్దవాళ్ళు డ్రై ఫ్రూట్స్ నానబెట్టి ఇచ్చిన వాళ్ళు నమలలేని స్థితిలో ఉన్నప్పుడు మనం ఇలా చేసిస్తే ఒక్కొక్క లడ్డు రోజుకి వాళ్ళకి తినడానికి బాగుంటుంది. అలాగే మనము ఇంట్లో ఉండే లేడీస్ కూడా మనం మనం తినాలన్న విషయాన్ని మర్చిపోతూ ఉంటాం, అందరి కోసం చేసిస్తూ ఉంటాము, కానీ మనం తినాలన్నది మాత్రం మర్చిపోతూ ఉంటాము. కాబట్టి అలా ఇలా చేసి పెట్టుకొని మనం కూడా ఆ పని హడావిడిలో ఉన్నప్పుడు ఒక్కొక్కటి తింటే మన ఆరోగ్యానికి కూడా మంచిది. మనం ఆరోగ్యంగా ఉంటే వాళ్ళకి ఎన్నో చేసి పెట్టవచ్చు. యాక్చువల్గా నేనే బాగా మర్చిపోతానండి, అందుకే నా విషయాన్నే తలుచుకుంటూ చెప్తున్నాను. చేయాలని తపన బాగుంటుంది కానీ దాన్ని తినాలని మాత్రం ఉండదండి, అది మర్చిపోతూ ఉంటాము. కానీ మనకి ఎంతో ఆరోగ్యము బలము చాలా అవసరము. ఇవన్నీ మనం అందరికీ చేసి పెట్టాలి అంటే మనం కూడా తినాలి. కాబట్టి మీరు కూడా చేసుకొని తినండి. మీ అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను. ధన్యవాదాలు.